ఎక్కడ ఉప్పల్ వరకు స్టేడియం వరకు లైవ్ చేసినట్టున్నాను. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. సో డైరెక్ట్గా మాట్లాడి అదంటే మ్యూట్లో పెట్టాను అనమాట. సో బయట సౌండ్స్ వినపడుతున్నాయని మ్యూట్లో వీడియో చేశాను. సో అందరు ఏం చేస్తున్నారు? చాలా రోజులైంది కదా ఫేస్ టు ఫేస్ మాట్లాడక. సో మనం లైవ్ కిందకి వచ్చామంటే టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి నా ఛానల్ అనేది, ఇంకోటి ఆర్యన్ శర్మ అనేది. ఆ ఛానల్ మా వాళ్ళు ఏం చేశారంటే గేమ్స్ ఆడుకుంటూ ఏం నొక్కారో ఏమో తెలియదు, అదైతే పోయింది. సో ఇది ఒకటి ఉంది, Harsha ఆర్ఎం శర్మ ఈ ఛానల్ అయితే రన్ అవుతుంది. ఆ ఛానల్ అయితే మరి చూడాలి, దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, రికవరీ చేయాలా ఏం చేయాలా అనేది అర్థం కావట్లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. వెంకటేష్ మూవీ ఎంతమంది చూశారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ బాలయ్య బాబుది కూడా డాకు మహారాజ్ ఎంతమంది చూశారు, బాలయ్య బాలకృష్ణది. నేను రెండు మూవీస్ చూశాను, రెండు మూవీస్ బాగానే ఉన్నాయి, పర్లేదు. సో అదనమాట. నా ఫేస్ కనబడుతుందా? సో పండక్కి సంక్రాంతికి ఎంతమంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనేది కింద కామెంట్ చేయండి. అబ్బాయిలు అయితే అత్తగారింటికి ఎంతమంది వెళ్ళారనేది కింద కామెంట్ చేయండి. ఓకే, నా ఫేస్ కనపడుతుందా? ఓకే. సో వెంకటేష్ మూవీ అయితే చాలా బాగుంది. అసలు టికెట్స్ అయితే ఎవరికి దొరకట్లేదంట. ఫుల్ థియేటర్ మొత్తం బ్లాక్ అయిపోయినాయి అన్నీ ఇవే. ఒక్కొక్క టికెట్ టూ టూ ఫిఫ్టీ అనుకుంటా, two fifty. So two fifty పెట్టుకొని వెళ్ళాల్సి వచ్చింది. మరి అంతే కదా, సంక్రాంతి అంటే ఆ మాత్రం ఉండాలి కదా, మూవీ చూడకపోతే దాంట్లో కిక్ ఏముంది. ఓకే, ఏంటి నా ఫేస్ కనపడట్లేదా, నా వాయిస్ కనపడట్లేదా? బమ్ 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 వెయిట్ చేద్దాం, త్రీ మినిట్సే కదా. ఎప్పుడు రెగ్యులర్గా నైన్కి నేను లైవ్ చేసేదాన్ని, సో అస్సలు కుదరట్లేదు. సో ఈ ఛానల్ కూడా మీరు ముందుకు తీసుకెళ్ళండి, తీసుకెళ్తారని ఆశిస్తున్నాను, తీసుకెళ్ళండి. అట్లాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కింద ఇస్తాను, సో దాన్ని కూడా ఫాలో అయిపోండి. నేను ప్రైవేట్లో పెట్టాను అనమాట. సో పబ్లిక్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే, ఎండ మాత్రం ఫుల్గా వస్తుంది. మీ సైడ్ ఎలా ఉందో ఎండ అనేది కింద కామెంట్ చేయండి. ఓకే, ఎప్పుడు నేను మార్నింగే లైవ్ చేస్తుంటాను. సో ఇవాళ కుదిరింది, ఇవాళ చేయాల్సి వస్తుంది, చేస్తున్నాను అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి. ఓకే, వెంకటేష్ మూవీ మాత్రం మస్తుంది. అండ్ ఐశ్వర్య రాజేష్ అనేది కూడా బాగానే ఉంది. ఓకే, పర్లేదు. వాషింగ్ మిషన్ అయిపోయింది, సో తీస్తున్నా, వెయిట్ చేయండి. ఈ లోపల మనం జాయిన్ అవుతాము. ఓకే, వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఆరేసాము. సో మా వరండా ఎట్లుంటుంది అనమాట చూసారా? సూర్యుడు చూడండి ఎలా ఉందో, అట్లుంటుంది. డైలీ నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడ కూర్చుంటా, చల్లగా ఉంటుంది, వేడిగా గాలి కూడా వస్తుంటుంది. ఇట్లుంటుంది బయట.